తెలుగు పత్రికా రంగాన్ని మలుపు తిప్పిన సంపాదకుడు రామోజీరావు అని విజయవాడ MP కేశినేని చిన్ని అన్నారు. ఫిలిం సిటీలోని రామోజీరావు నివాసానికి వెళ్లి నివాళులర్పించిన ఆయన కుటుంబ సభ్యులను పరామర్శించారు. తెలుగు ప్రజల్లో దినపత్రికల పట్ల ఆసక్తిని పెంపొందించేందుకు రామోజీరావు కృషి చేశారని చిన్ని అన్నారు.
ఆంధ్ర రాష్ట్రానికే కాదు, భారతావనికి మొత్తానికి చాలా తీరని లోటు. వారు చాలా పట్టుదలతో, కృషితో ఒక సామ్రాజ్యాన్ని సొంతంగా స్థాపించి మాలాంటి ఎంతోమందికి ఆయన ఆ మహానుభావుడి యొక్క ఒక దారి చూపించారు. వారి దారిలో మేమందరం ఇవాళ నడుస్తున్నామంటే అది ఆ మహానుభావుడి యొక్క చేయూతనే. తప్పకుండా ఇటువంటి బాధ నుంచి ఆ కుటుంబం కోలుకోవాలని, అంతేకాకుండా భగవంతుడు ఆయనకి ఆత్మశాంతి కలగాలని, మేమందరం ఆయన చూపించిన దారిలో వెళ్ళి ఈ రాష్ట్రంలో, మా ఆంధ్ర రాష్ట్రంలో వారు చూపించిన విధంగా మేమందరం కూడా వారి నడకలో నడిచి వారి యొక్క మేమందరం ఘన నివాళులు అర్పిస్తామని తెలియజేస్తున్నాం.